అవసరమైతే ఎంత దూరమైనా పర్వాలేదు, కృష్ణమాదిగను చంపేయాలన్న పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు ఆ బస్తీల్లో. మొన్న చెప్తా ఉన్నారు అందరు నాకు. అటువంటి పరిస్థితుల్లో నేను హాస్పిటల్కి వెళ్ళి ఆ అలజడి చూసి, వాళ్ళ మానసికమైనటువంటి ఆలోచన విధానాన్ని చూసి, వాళ్ళను ఓదార్చి లోపలికి వెళ్ళి డెత్ బెడ్ మీద ఉన్నటువంటి ఆ ముగ్గురుతోటి, ఆ సురేందర్ మాదిగ, ఆ దామోదర్ మాదిగ, ఆ మహేష్ మాదిగ, ఆ బెడ్ల దగ్గరికి పోయి నేను కూర్చుని ఏడ్చిన. నేను అటువంటి మహానుభావులు, యువకులు, వాళ్ళ కుటుంబాలన్నీ ఆగమైపోయినాయి, శిథిలమైపోయినాయి, చిందరబందర అయిపోయినాయి.
అవును.
వాళ్ళు ఆశపడ్డటువంటి ఆశలన్నీ నిరాశలైన తల్లిదండ్రులై వాళ్ళు ఘోరమైన ఆపదలో వాళ్ళు ఉన్నారు. చచ్చిపోయిన దగ్గర నుంచి ఒక్కరోజు కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పరామర్శించలేదనేటువంటి విషయం నేను వెళ్ళి వాళ్ళ ఇల్లు నాకు కూడా తెలియదు. వాస్తవంగా దురదృష్టం ఏంటంటే కృష్ణమాదిగ చూసుకుంటాడు కదా అని దాని మీద వదిలేసినాం.
అవును.
కానీ మొన్న 4th నాడు ఎప్పుడైతే రెజల్యూషన్ పాస్ చేసినారో ABCD అయింది కాబట్టి ABCD అయిన దానికి కృతజ్ఞతగా ఎవరు దీనికి కారకులు, దీని మూల పురుషులు ఎవరు, ఇది సాధించింది ఎవరు అంటే 30 సంవత్సరాలు ఉద్యమం నిలబడటానికి శ్రీకాంతాచారి చనిపోతే ఏ ఉద్యమ తెలంగాణ ఉవ్వెత్తున లేచిందో ఈ మాదిగ ఉద్యమం కూడా, వర్గీకరణ ఉద్యమం కూడా ఆ మహానుభావులు చస్తేనే నిలబడ్డదయా.